Welcome to our YouTube channel vision 2024. Friends, మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియోలన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గమనాన్ని bjp మార్చబోతోందా? అధికార వైసీపీ, ప్రతిపక్ష tdp, janasena ల ఎత్తుగడలు bjp ప్లాన్ ముందు వికటించబోతున్నాయా? ఆంధ్రప్రదేశ్లో వేగంగా మారుతున్న రాజకీయ పరిణామాలు గమనిస్తుంటే అదే అనిపిస్తుంది. tdp janasena కూటమి తమతో పాటు bjpని కలుపుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఇంకా చేస్తుంది కూడా. కానీ ఇంతవరకు bjp నిర్ణయం ఏమిటన్నది తేలలేదు. ఫిబ్రవరి 6వ తేదీన తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu ఢిల్లీ వెళ్ళి అమిత్ షాతో చర్చలు జరిపి వచ్చారు. ఆ సమావేశం ముగిసిన వెంటనే అక్కడే పొత్తు ప్రకటిస్తారని అంతా భావించారు. కానీ అలా ఏం జరగలేదు. హైదరాబాద్ వచ్చిన chandrababu పవన్తో సమావేశం అయ్యారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న అనంతరం పవన్ ఢిల్లీ వెళ్ళి bjp పెద్దలతో మాట్లాడి పొత్తును ఖరారు చేస్తారని వార్తలు వచ్చాయి. అవి నిజంగా లేదు. 22వ తేదీన పవన్ ఢిల్లీ వెళ్తారని, పొత్తుల గురించి తేలిపోతుందని చెప్పారు. దానికి తగ్గట్లుగానే 21వ తేదీన భీమవరంలో పవన్ మాట్లాడారు. bjp అధిష్టానాన్ని పొత్తుకు ఒప్పించడం కోసం ఎంతో కష్టపడ్డానని చెప్పారు. వాళ్లతో చివాట్లు తిన్నానని, కాళ్ళు పట్టుకుని బతిమాలి పొత్తుకు ఒప్పించానని చెప్పారు. దాంతో అంతా bjp కూడా అలయన్స్లోకి రావడం ఖాయమని భావించారు. కానీ తీరా చూస్తే 22వ తేదీన పవన్ ఢిల్లీ వెళ్ళలేదు. మాఘ పౌర్ణమి రోజు మంచి ముహూర్తం చూసుకుని chandrababu, పవన్లు తమ సీట్ల సర్దుబాటును ప్రకటించారు. 24 సీట్లు janasena కి ఇస్తున్నట్లు చెప్పిన chandrababu మిగిలిన సీట్లలో tdp పోటీ చేస్తుందన్నారు. bjp ఒకవేళ పొత్తుకు అంగీకరిస్తే ఆ పార్టీతో మళ్లీ మాట్లాడుకోవాల్సి ఉంటుందన్నారు. tdp janasena పొత్తును ప్రకటించిన వెంటనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆ రెండు పార్టీల్లో అసమ్మతి ఉవ్వెత్తున ఎగసిపడింది. janasena కి కేవలం 24 సీట్లు మాత్రమే ఇవ్వడం ఏంటని ఆ పార్టీ శ్రేణులు రగిలిపోతున్నాయి. janasena కి ప్రకటించిన కొద్ది స్థానాల్లోనూ tdp నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో bjp పొత్తుపై తమ వైఖరిని ప్రకటించకుండా మౌనాన్ని కొనసాగిస్తుంది. ఇది వ్యూహాత్మక మౌనమా అని రాజకీయ పరిశీలకులు అనుమానిస్తున్నారు.
తెలుగుదేశం janasena పొత్తు కారణంగా టిక్కెట్లు రాని బలమైన నాయకులు బీజేపీలోకి వస్తారనే ఎత్తుగడతోనే ఆ పార్టీ పొత్తులపై ఎటూ తేల్చకుండా ఒంటరి పోరుకు సిద్ధమనే సంకేతాలను పంపిస్తుందని అంటున్నారు. అలాగే వైసీపీ అసంతృప్తులు కూడా తమతో వస్తారనే ఎత్తుగడ వేసింది bjp అంటున్నారు. tdp janasena అలయన్స్లోకి bjp చేరితే అక్కడ బీజేపీకి గరిష్టంగా 10-12 సీట్లు మించి దక్కవు. మళ్ళీ ఆ సీట్లలో కొన్ని చోట్ల tdp తిరుగుబాటు అభ్యర్థులతో చిక్కులు ఉంటాయి. ఆ 10-12 సీట్లలో పోటీ చేయడానికి కూడా బలమైన అభ్యర్థులు ఆ పార్టీకి లేరు. తెలుగుదేశం వైసీపీలకు ప్రత్యామ్నాయ పాత్ర పోషిస్తూ సొంతంగా bjp పోటీ చేస్తే కనుక బలమైన నాయకులు బీజేపీలోకి వలస వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఆ విధంగా 20-30 నియోజకవర్గాల్లో బీజేపీకి బలమైన అభ్యర్థులు దొరికే అవకాశం ఉంది.